ఇక్కడ నిన్న జరిగినటువంటి నల్లగొండ రైతు ధర్నాలో మాట్లాడినటువంటి మాటలు చూద్దాం ఫస్ట్. ఇది దిశ పత్రిక. దీంట్లో ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ఆర్, రైతు బంధు అంటే kcr, స్థానిక ఓట్ల కోసమే congress రైతు భరోసా, మేము నాట్లప్పుడు ఇస్తే వాళ్ళు ఓట్లప్పుడు ఇస్తున్నారు, హస్తం పాలనలో పెరిగిన రైతు, విద్యార్థి, చేనేత కార్మికుల మరణాలు, ప్రభుత్వంపై పోరాటానికి నల్లగొండ నాంది పలకాలి, రైతు మహాధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అంటూ ఇది ముమ్మాటికి వాస్తవం. వాళ్ళు నాట్లప్పుడు ఇచ్చిండ్రా, కొంచెం అటు ఇటు ఇచ్చిండ్రా పక్కకు పెడితే ఆ రైమింగ్ ఏదైతే వాడుకుంటో KTR, వాళ్ళు నాట్లప్పుడు ఇస్తే వీళ్ళు ఓట్లప్పుడు ఇస్తూ ఉన్నారు, ఓట్ల కోసమే ఇస్తూ ఉన్నారు అనేది ఒక్కసారిగా అది రెండుసార్లు ప్రూవ్ అయింది. మనకు గుర్తుండాలే, 2023 నవంబర్లో ఎన్నికలైన తర్వాత రిజల్ట్స్ వచ్చినాక వాళ్ళు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు రాకముందు పడాల్సింది పడకుండా తర్వాత ఇవ్వాల్సిన దాన్ని తీసుకొచ్చి అది డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ దాకా తీసుకొచ్చారు. మనందరికీ గుర్తుండాలి, ఏప్రిల్లో ఏమొచ్చినాయి మనకి? జనరల్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి, లోక్సభ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి రాష్ట్రంలో congress కు ఒక 7-8 సీట్లు వస్తాయన్న ఆలోచన వచ్చిన తర్వాతనే ఇంకా బీఆర్ఎస్కి కాకుండా మాకే ఎక్కువ సీట్లు రావాలంటే ఈ టైంలో మేము రైతు బంధు వేయాలని చెప్పి ఆ పాత బంధుని అంతకంటే ముందు వేయాల్సినటువంటి వానాకాలం తీసుకొచ్చి అక్కడ మనకు ఎండాకాలంలో వేసారు. ఆ రైతు బంధు ఎట్లయితే పడిందో మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు కూడా ఇంకొక నెల 2 నెలలు అయితే ఎన్నికలు ఉన్నాయి అనంగా ఇప్పుడు పెట్టుకున్నారు ఈ ముహూర్తంని. ఎందుకు పెట్టుకున్నారు? ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి. ఇక ఇది రాదా? ఇట్లా చేసినప్పుడు ఈ రైమింగ్ రాదా? ఓ నాట్లప్పుడు వాళ్ళు ఇస్తే ఓట్లప్పుడు వీళ్ళు ఇస్తూ ఉన్నారనే మాటలు రావా? అయితే నేను మొన్నటి నుంచి అంటా ఉన్నా, వీళ్ళు రైమింగ్లో చెప్పారు, నేను నార్మల్గా చెప్పిన. మనకు అవసరం ఉన్నప్పుడు పెట్టుబడి సాయం పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు, మనం నాట్లు వేసుకునేటప్పుడు, లేకపోతే ఒడ్లు ఎక్కేటప్పుడు, లేదా ఇంకా రకరకాల పంటలు మొదలు పెట్టుకునేటప్పుడు ఇవ్వాల్సిన దాన్ని ఆ పత్తికి, చెరుకుకి, లేదా కందులకి, రకరకాల పంటలకి ఇవ్వాల్సిన సందర్భంలో ఇవ్వకుండా వీళ్ళు ఎలక్షన్స్కు ముందే ఇస్తూ ఉన్నారంటే దీని తర్వాత ఆపేస్తారా? ఇది ఇచ్చి దీని తర్వాత ఎగ్గొడతారా? ఇది అందరికీ ఉన్నటువంటి అనుమానం, డౌట్ వస్తూ ఉంది. ఎందుకంటే మరి గ్యారంటీ అనిపిస్తలేదు వీళ్ళు చెప్పేది. మొన్న ఒక ఎలక్షన్ ముందు ఒకటి వేసిర్రు, ఇప్పుడు ఇంకో ఎలక్షన్ ముందు ఒకటి వేస్తారు, మళ్ళీ లాస్ట్కు 28లో ఇంకో ఎలక్షన్ ముందు ఒకటి వేస్తారేమో అని అనుమానం వస్తూ ఉంది అందరికీ. అందుకే వీళ్ళకి సురుకు అంటిస్తే తప్ప వీళ్ళు రెగ్యులర్గా వెయ్యరు. ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని అనిపించేటట్టు అనిపిస్తే తప్ప ఇంకా వాళ్ళు ముందర పడరు, ముందర చేయరు. అని అంటే డబ్బులు లేవు అని చెప్పి kcr చేసిన అప్పుల వల్ల మేము ఇయ్యలేకపోతున్నామని చెబుతూ తప్పించుకుంటారేమో. ఆల్రెడీ ఒకసారి తప్పించారు కాబట్టి, మధ్యలో ఒకటి ఎగ్గొట్టిరు కాబట్టి. పైగా ఇప్పుడు ఇంకొకటి అనుమానం ఏంటిదంటే, ఇది ఇచ్చి ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అయిపోతుందేమో అనిపిస్తూ ఉంది. రైతు బంధు వరకు అయితే ఏప్రిల్లో కూడా వాళ్ళు వేసింది రైతు బంధు పేరు మీద వేసారు. పేరు మార్చలేరు, పథకం పేరు మారలేదు, పైసా మారలేదు. కానీ ఇప్పుడు పథకం పేరు మార్చి పైసా మార్చి 5,000 6,000 చేసి ఇక దీని తర్వాత నాకు తెలిసి మొత్తానికే ఎగ్గొట్టాలి, రైతు బంధు కాదు, Rythu Barosa కాదు, రైతును బొంద పెడదాం, ఇది చివరిది అని అనిపిస్తూ ఉంది. ఫస్ట్ అండ్ లాస్ట్, ఇదే ఫస్ట్గా, ఇదే మొదటిగా, ఇదే చివరిదానిగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ ప్రయత్నం అట్లా లేదు. మరి ప్రేమ ఉన్నా, చేయాలన్న ఆలోచన ఉన్నా కనిపిస్తూ ఉండే, అది కనిపిస్తలేదు కాబట్టి అందరు అనుమానపడుతున్నారు. అదే నిన్న పూర్తిగా అదే మాటలు నిన్న బీఆర్ఎస్ నాయకులు చెప్పినట్టుగా చెప్తూ ఇక్కడ చూడండి, రైతు బంధు రద్దుకు సీఎం రేవంత్ రెడ్డి కుట్ర. అయితే ఇందాక చెప్పినట్టు ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర్ రెడ్డి అనే పేరు ఏదైతే వచ్చిందో అది పక్కా, అది పక్కాగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు యాద్ చేస్తూ ఉన్నాడు kcr. ఎందుకంటే టైంకు రైతు బంధు అన్న పడ్డది, రుణమాఫీ సరిగ్గా చేయలేరు కాబట్టి అది కాస్త దీనిపైన ఇంపాక్ట్ పడ్డది. ఇన్ కేస్ రుణమాఫీ కనుక పర్ఫెక్ట్గా మిగిలిన 20-25 లక్షల మందికి కనుక 2 lakhs below ఉన్న వాళ్ళకి కానీ 2 lakhs above ఉన్న వాళ్ళకి కానీ ప్రతి రైతుకు 2 లక్షలు కనుక రుణమాఫీ జరిగిపోయి ఉంటే ఒక రైతు బంధు రాకపోయినా కడుపు నింపుకునేటోడు రైతు ఇవాళ కొంత ఓర్చుకునేటోడు. ఏమున్నదిలే కనీసం 2 లక్షలన్నా మన ఇంటికి లాభం అయ్యిందని చెప్పి ఇంట్లో అవ్వలకు తాతలకన్నా చెప్పేటోళ్ళు, లేదా వాళ్ళే పెద్దవాళ్ళు అయితే తమాయించుకునేటోళ్ళు. సరే కాంతి పైసలు లేవంటున్నారు కదా, కనీసం రైతు రుణమాఫీ చేసిర్రు, ఇక పెన్షన్లు రాకపోతే ఏమున్నది, ఇంకో సంవత్సరం అయినాక ఇస్తారా, 6 నెలలు అయినాక ఇస్తారా, లేకపోతే తులం బంగారమా, స్కూటీయా, లేకపోతే ఇంకా చాలా హామీలు ఉన్నాయి అవన్నీ తర్వాత ఇస్తారు అని ఒక సంభాళించుకుంటోళ్ళు. అది విడిచిపెట్టేసి ఇప్పుడు ఏమైపోయిందంటే రుణమాఫీ సరిగ్గా చేయకపోవడం వల్ల అది రైతు బంధు మీద పడ్డది ఎఫెక్ట్. ఆ రైతు బంధు ఎఫెక్టు ఇప్పుడు వీళ్ళు పెట్టుకున్నటువంటి రైతు భరోసాకి నమ్మకం అనిపిస్తలేదు. ఇస్తారా ఇయ్యరా, వీళ్ళతో అవుతుందా కాదా అని అనుమానం ఉన్నది. ఇక ఇక్కడ ఆరోగ్యశ్రీ అంటే ఎట్లయితే రాజశేఖర రెడ్డిని యాద్ చేస్తామో ఆనాడు పేదోడికి ఏదన్నా పెద్ద జబ్బు చేస్తే ఆ కార్పొరేట్ హాస్పిటల్కు పోతే కనుక, అంటే ప్రైవేట్ ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో లేని ట్రీట్మెంట్కి ప్రైవేట్ హాస్పిటల్ కార్పొరేట్కి వెళ్తే లక్షల రూపాయలు పెట్టేసి అప్పుల పాలైపోయి నిజంగా ఆ రైతు రోగం వచ్చిన దానికంటే కూడా ఆడ బిల్లు కడితే చచ్చిపోయేటోడు. గుండె మొదలు వాళ్ళు కూడా కాదు, బిల్లు కట్టేటప్పుడు గుండె వలుగుతుండే, ఇంకొక 4-5 ఏళ్ల కాలం పాటు ఆయన వెనకకి వెళ్ళిపోతుండే, ఆయన జీవితం అంతా వెనకకి వెళ్ళిపోతూ ఉంటుండే. అలాంటి పరిస్థితులకు వెళ్ళి బయటకు తీసుకొచ్చినాడు రాజశేఖర్ రెడ్డి. అందుకే ఇవాళకి వైఎస్ఆర్ అందరి గుండెల్లో నిలిచిపోయిండు. దానికి కారణం ఆరోగ్యశ్రీ. ఇక ఆరోగ్యశ్రీ ఎంతైతే గుండెల్లో నిలిచిపోయిందో ఇలా రైతులు కూడా అట్లనే పక్కాగా తలుచుకుంటా ఉన్నారు. మనకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరూ అన్నా కనీసం kcr ఉన్నప్పుడు రైతు బంధు అన్న బరాబరు పడ్డదన్నా, టైం కన్నా ఇచ్చిండన్నా, అది కరోనా ఉండని కష్టం ఉండని ఏ కాలం అని ఉండని పైసలు అయితే వచ్చినాయి, కనీసం దాని ద్వారా మేము కొంత పెట్టుబడి సాయం అయితే దొరికింది మాకని చెప్పినటువంటి రైతులు. పైగా ఈ దేశంలో 28 రాష్ట్రాలలో ఎక్కడా మొదలుపెట్టిన పథకం, ఎవ్వడు ఇయ్యనటువంటి పథకం, ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో అంతకంటే ముందు రైతులకు పెట్టుబడి సాయం అందించలే. పైగా ఐక్యరాజ్య సమితి కూడా మెచ్చుకున్నటువంటి పథకం ఇది. పైగా మీకు తెలవాలే, పిఎం కిసాన్ అనే పథకం కూడా రూపకల్పన ఎట్లా జరిగింది తెలుసా? ఈ రైతు బంధు పథకాన్ని చూసే దీని ద్వారానే ప్రధానమంత్రి ఆ పిఎం కిసాన్ అని చెప్పి పెట్టి ఆ డబ్బులు ఇస్తూ ఉన్నారు.
అందుకే ఎకరానికి 2000 చొప్పున. అయితే చాలామంది ఏమున్నది వాళ్ళ ఇంటకెళ్ళి ఇచ్చిండ్రా, జేబులకెళ్ళి ఇచ్చిండ్రా, అలా ఫామ్ హౌస్లకెళ్ళి ఇచ్చిండా, ఆయన పైసలు మనం పెట్టిండా అని అంటే ఎవరు ఎట్లా పెట్టిర్రు అనేది కాదు. వాళ్ళ జేబులకెళ్ళి ఎవరు ఇయ్యరు, మనము ఇయ్యము, వాళ్ళు ఇయ్యరు. వాళ్ళు గెలిపించాడ ఉన్నందుకు అక్కడ ఉన్నటువంటి డబ్బుల్ని మనకు ఎట్లా ఉపయోగించాలి, ఎట్లా వినియోగించాలనే ప్రయత్నం చేస్తారు. ఎవడు కూడా ఎవరింటకెళ్ళి పెట్టాడు. కానీ మంచిగా చెడుకా, లేదా ఎక్కువ రోజులు అంటే ఎక్కువ రోజులు యాడ్ చేసుకునేదా ఉపయోగపడేదా, లేదంటే ఏమున్నదిలే ఇప్పటి మందం టెంపరీగా, ఇట్లా ఇటువైపు ఆలోచన దూరదృష్టి ఉండాలి. వ్యవసాయం అన్నా రైతులన్నా వాళ్ళ కష్టాలన్నా తెలిసిన వాడే kcr కాబట్టి దూరదృష్టి ఉన్నదని చెప్పి రైతు బంధు వేసిండని ఇయ్యాలటికి kcrని యాడ్ చేస్తూ ఉన్నారు. ఇక తప్పిదాలు మాట్లాడేటోళ్ళు 100 మాట్లాడుకోరు, నేను కూడా మాట్లాడతా, కానీ మంచిని మంచి అనాలని చెప్పి నేను 100 సార్లు చెప్పినా. కాబట్టి kcr వేసినటువంటి రైతు బంధే ఇలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇట్లా గింత ఎదురు చూపులు అవసరం లేకుండే, గతంలో ఎవడు కూడా ఎదురు చూడలే. వచ్చే టైంకి వస్తుండే, టకటక ఒక ఎకరంకు పడిపోతుండే, తెల్లారి 2 ఎకరాలు పడిపోతుండే, తెల్లారి 3 ఎకరాలు పడిపోతుండే, ఇట్లా కంటిన్యూగా పడతా ఉండే. కాబట్టి అందరూ కూడా హ్యాపీగానే ఉండే. ఇప్పుడు అట్లా అనిపిస్తలేదు, ఎందుకంటే వీళ్ళు సగం సగం వాళ్ళు ఉన్నారు కాబట్టి మొన్న కొంతమైంది, ఇప్పుడు అవుతుందా కాదా, పడతాయా పడయా, కొన్ని గ్రామాలకే ఇస్తే మరి మిగిలిన గ్రామాలు ఓట్లు వేయొద్దా, మేము రైతులం కాదా, మేము ప్రజలం కాదా అని వీళ్ళు అంటా ఉన్నారు. ఇప్పుడు రైతు బంధును మొత్తానికి రద్దు చేసే కుట్ర అంటే ఇదే డౌట్ ఉన్నది అందరికీ. ఇది ఇచ్చి ఇదే ఫస్ట్ అండ్ ఇదే లాస్ట్ చేస్తారేమో Rythu Barosa అని చెప్పి. ఇక ఎన్నికలప్పుడు మాత్రమే ఇస్తున్నారు, స్థానిక ఎన్నికల తర్వాత పథకం రద్దు చేస్తారు. రుణమాఫీలో 20% కూడా పూర్తి కాలేదు. బోనస్ విషయంలోనూ మోసం చేశారు. అన్నదాతలు congress పార్టీ నిలదీయండి, 100% మాఫీ అయితే రాజకీయ సన్యాసం. నల్లగొండ రైతు మహాధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అంటూ ఇక బోనస్ విషయంలో మోసం అది అందరికీ తెలుసు, అది బోగస్ చేసిర్రు. రుణమాఫీలో 20% అని ఇక రాజకీయ విమర్శలు చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఒక 50% వరకు అయితే పూర్తయిపోయింది గ్రామాలల్లో. ఇంకా 50% అంటే ఈ 2 lakhs above వాళ్ళదే ఎక్కువ ఉంటుంది పర్సంటేజ్, అది క్యాలిక్యులేషన్ చేస్తే తెలుస్తుంది. అయితే వీళ్ళు చెప్పిన ప్రకారం ఏంటిదంటే 70 లక్షల మంది రైతులు అయితే, నేను మొన్న చెప్పిన లెక్కని వీళ్ళు ఇక్కడ లెక్క పర్సంటేజ్ తీసారు. 70 లక్షల మంది రైతులకి Rythu Barosa ఇస్తామని మీరు చెప్తే, మరి 70 లక్షల మంది రైతులు అంటే సాగుకు యోగ్యమైనటువంటి భూమి కలిగిన వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉంటే, వాళ్ళు వ్యవసాయం చేస్తుంటే వాళ్ళకు అప్పు ఉంటే మరి వాళ్ళకందరికీ కూడా మాఫీ జరగాలి కదా. అది వీళ్ళు లెక్క తీసింది. ఇప్పుడు అందులోకెళ్ళి 25 లక్షల మందికే అయింది అంటే మిగిలిన 50 లక్షల మందికి కానట్టే. అందుకే వీళ్ళు చెప్పేది 25% మాత్రమే పూర్తయింది, ఇంకా చేయాల్సింది 75% మంది రైతులు ఈ రాష్ట్రంలో రుణమాఫీకి వెయిట్ చేస్తూ ఉన్నారు అని అంటూ ఉన్నారు. కనీసం ఇంకొక 25% అన్నా చేస్తే, అంటే ఇంకొక 25 లక్షల మంది రైతులు కనుక ఈ రాష్ట్రంలో రుణ విముక్తులైతే ఇక అంతకు మించి సంతోషం ఇంకోటి లేదు రైతులకి. చాలామంది దానికే ఎదురు చూస్తూ ఉన్నారు. మాకు నాలుగో విడతల కనీసం పేరు వచ్చింది కానీ పైసలు పడలేదని ఒక వర్గం ఏడిస్తే, కనీసం వాళ్ళ టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి ఇప్పటిదాకా వాళ్ళకు అసలు నో డేటా ఫౌండ్ అంటే ఏంటిదో తెలియదు.
ఎన్పిఏ అకౌంట్ అంటే తెలియదు, డీబీటీ ట్రాన్స్ఫర్స్ అంటే తెలియదు, బంగారం పెట్టి తెచ్చుకుంటే కూడా మాఫీ చేస్తామని చెప్తే దాని ముచ్చట మాట్లాడరు. పైగా పట్టా పాస్బుక్ లేకపోతే పహానీల మీద పెట్టుకున్నా, లేకపోతే అప్పుడు పట్టా పాస్బుక్ లేకుండా రుణాలు తెచ్చుకుంటే, లేదా వాళ్ళ పేర్లు ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ పైన కనుక ట్రాన్స్ఫర్ చేస్తే లోన్లని, వాటి గురించి మాట్లాడరు. వాటి గురించి కనీసం అసలు అది ఎక్కడుంది స్టేటస్, ఏం చెప్తా ఉన్నారు, ఏమన్నా వస్తుందా రాదా క్లారిటీ లేకుండా వాళ్ళు ఉన్నారు. ఇట్లా టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి కొంతమందికి ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తారు, అందులో సగం మంది విడిచిపెడతారు. మళ్ళీ కొంతమందికి ఆధార్ నెంబర్లు తప్పంటారు, అది మర్చిపోతారు. కొంతమంది లోన్ అకౌంట్ నెంబర్ల పేర్లు ఇక్కడ అకౌంట్ల పేర్లు తప్పు ఉన్నాయని చెప్తారు, దాన్ని మాట్లాడదు. ఇంకొకటి కొన్ని అకౌంట్లు వేరే సంబంధం లేని పేర్లు మ్యాప్ అయినాయని చెప్తారు. పిల్లలకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయని చెప్తారు, లేదా కుటుంబంలో గవర్నమెంట్ ఉద్యోగం ఉందని చెప్తారు. బిడ్డకు, ఆడబిడ్డకు లగ్గం చేసి పంపించిన ఆడబిడ్డకు గవర్నమెంట్ ఉద్యోగం ఉందని లోన్ ఆపుతారు. ఇట్లా ఇన్ని రకాలైనటువంటి వాళ్ళకి అసలు ఏమీ చెప్పకుండా ఒకటే ఒకటి 2 లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి షెడ్యూల్ ఇస్తాం గంతే, ఇది ఒక్క మాట మాట్లాడారు. 100% పూర్తయిపోయిందన్న దొంగలు అయిపోయిందన్నారు, కానీ కాలేదని మళ్ళీ వాళ్ళే చెప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ బయటకు వచ్చినాక ఇప్పుడు చెప్పేది ఒక 2 lakhs above వాళ్ళకి మాత్రమే షెడ్యూల్ అంటారు తప్ప మరి మిగతా ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ ఎందుకు వర్తింపజేయకూడదు? 2 లక్షల లోపటి ఉండి రకరకాల ఇష్యూస్ ఉంటే వాళ్ళ తప్పిదమా, అది వాళ్ళది కాదు కదా. సో దాని గురించి ఖచ్చితంగా మాట్లాడాల్సి ఉంటుంది. ఇక్కడ డౌట్ ఏంటంటే ఇక్కడ 20% అని వీళ్ళు అంటూ ఇంకా ఎంతమంది చేయాలంటే మరి మీరున్నప్పుడు కూడా కొంత చేసి ఉండాల్సింది. ఆ 1,00,000 రూపాయలు కనీసం ఆ 10 ఏళ్ళల్లో కరెక్ట్ చేసి ఉంటే ఇలా ఈ పరిస్థితి రాకపోతుండే, రైతులు ఇట్లా ఎదురు చూడకపోతుండే ఇంకో ప్రభుత్వం వైపు. మీరే సక్కనోళ్ళు అయితే, మీరే చక్కగా చేసి ఉంటే, మీరే ఉద్ధరించి ఉంటే ఇలా ఇంకో దిక్కు చూడాల్సిన పని లేదు కదా. మన చేతిలో ఉన్నప్పుడు మనం చేయకుండా మంది మీద రుద్దాలంటే అది కూడా కొంత వినడానికి మంచిగా అనిపించేది. ఇప్పుడు congress వాళ్ళు అంటారు అదే మాటలు. మరి మనము ఇవాళ నీతులు చెప్తా ఉన్నాం కదా, మరి మన చేతిలో అవకాశం ఉన్నాడు, మనం ఎంత పీకి పడగొట్టడం అనేది కూడా లెక్కకొస్తుంది. 1,00,000 రూపాయల మాఫీని మరి 4 విడతలుగా 25,000 25,000 ఇచ్చి ఇక పత్తా లేకుండా పోయిన మిమ్మల్ని అనాలనా, ఇలా 2 లక్షలు అని చెప్పి సగం మందికి చేసి సగం మందికి ఎగబెట్టిన వాళ్ళని అనాలనా, లేకపోతే మొత్తానికి మాదే తప్పు అనుకోవాలనా, రైతులదే తప్పు అనుకోవాలనా ఈ రాష్ట్రంలో? సో అందరికీ ఉన్న అనుమానం, Rythu Barosa ఎప్పుడు వస్తుందన్నా, ఎప్పుడు పడుతుంది, ఏమన్నా అవకాశం ఉందా, ఇన్ఫర్మేషన్ ఉందా అని చెప్పి అందరూ అంటే నేను అధికారుల నుంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తా ఉన్నా. ఖచ్చితంగా వీళ్ళు అనుకున్న ప్లాన్ ఏంటిదంటే మార్చి 31 లోపు ప్రతి రైతుకు పడాలి అమౌంట్ అనేది వీళ్ళు అనుకున్నది. కానీ ఇప్పుడు ఈ నెలలోపు అంటే ఫిబ్రవరి నెలలోపు అందరికీ మార్చి 31 వరకు అనేది 10 ఎకరాల పైన, 20 ఎకరాల పైన, 30 ఎకరాల పైన ఇంకా హయ్యెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ నెలాఖరు వరకు పడతాయి. కానీ మన చిన్నకారు సన్నకారు రైతులందరికీ కూడా ఫిబ్రవరిలో పడబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మనకు అమౌంట్స్ అన్నీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ 15 days లోపే కంప్లీట్గా 4-5 ఎకరాల లోపు పడిపోతాయి. వీళ్ళు 4-5 రోజులు అన్నారు, వారం అన్నారు, కానీ అక్కడ ఇష్యూస్ ఏం వచ్చినాయంటే గ్రామాలలో వాళ్ళు తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్లో కొన్ని తీసేసినటువంటి భూములను అక్కడ డిస్ప్లే చేస్తూ ఎవరికైతే కొత్తగా అయినటువంటి పాస్బుక్లు, కొత్తగా ఇంక్లూడ్ అయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డేటా అంతా కలెక్షన్ చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్లో రిలీజ్ చేసేసి, యాక్చువల్గా దీనికి పెద్ద పనేమి ఉండకపోతుండే. వీళ్ళు చేయాల్సింది ఏముంటుండే అంటే గతంలో వేసిన రైతు బంధు ఏదైతే ఉందో అందులోంచి మైనస్ చేయాల్సిన వాటిని మైనస్ చేసి మిగిలిన వాటికి అన్నిటికీ డిపాజిట్ చేసేయాలి, లెక్కకైతే ట్రాన్స్ఫర్ చేయాలి. కానీ వీళ్ళు పెట్టుకున్నది ఏంటంటే కొత్తగా వచ్చిన పాస్బుక్లని, కొత్తగా వచ్చిన వీళ్ళకి అంటే వీళ్ళకి ఇయర్ అనేది ఏం లేదు. మనం మొన్న చూసినాం కదా, ట్యాక్స్ పేయర్స్కి రాదని, ప్రజాప్రతినిధులకు రాదని ఇట్లా ఏమేమో చెప్పారు కదా. అట్లాంటిది ఏమీ లేదు. చూసిరా, పలానోళ్ళకు రాదు అనేది ఏమీ లేదు, అందరికీ వస్తుంది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ఇంకా ఒక 10-15 రోజుల్లోపు ఖచ్చితంగా మనందరికీ కూడా అమౌంట్స్ క్రియేట్ అవుతాయి, అందరికి కూడా Rythu Barosa డబ్బులు అందుతాయి. మనకి ఈ 15 రోజుల తర్వాత రైతు బంధు డబ్బులు అందడంతోని ఇక రుణమాఫీని ఎంత స్పీడప్ చేద్దామో అంత స్పీడప్ చేద్దాం. ఈ డబ్బులు పడేదాకా ఇప్పుడు మనం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అండ్ ఈ షెడ్యూల్ కూడా ఎప్పుడు ఇస్తారని మనం మంత్రులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నేను మీకోసానికి ఖచ్చితంగా అలా ఇంటర్వ్యూ టైమ్స్ కూడా తీసుకుంటా ఉన్నా. ఆ టైం ప్రకారంగా అలా ఇంటర్వ్యూ తీసుకున్నాక ఖచ్చితంగా మీకు చూపిస్తా, మీకు మాట్లాడిస్తా అందరితో.